మత్స్యకారులను మీరు గమనించండి, జాలర్లని. అలా ఎగసి పడుతున్న అల మీద కూడా ఆ దోణిని ఎక్కించి అవతలకి దాటి వెళ్ళిపోతారు వాళ్ళు. మనకైతే అన్ని కార్యక్రమాలు జరిగే అవకాశం ఉంటుంది ఆ సన్నివేశం చూస్తే. దేవునికి స్తోత్రం. ఎందుకంటే అలలు అలా లెగుస్తాయి, లేచినప్పుడు అల పైకి గుండె జారిపోతూ ఉంటుంది, అమ్మ మీద పడిద్దేమో అని. కానీ వాళ్ళు అసలు ఏం లెక్క లేకుండా దాని మీద ఆట ఆడుకున్నట్టు వెళ్తూ ఉంటారు. జాలర్లకు అసలు భయం ఉండదు, ఎందుకంటే వాళ్ళు లెగిస్తే దానిలోనే ఉంటారు కాబట్టి వాళ్ళకి ఏమి ఇబ్బంది ఉండదు. మనకు కూడా అలవాటైన పని మనకి ఎంత కంఫర్ట్గా ఉంటుందో చూడండి, బయట వాళ్ళకి అది చాలా ఇబ్బందిగా ఉంటుంది. అలాగే నాకు తెలిసి అక్కడ ఉన్న వ్యక్తుల్లో సీనియర్స్ ఎవరన్నా ఉన్నారంటే వాళ్ళందరూ జాలర్లు, శిష్యులు. కానీ ఆ గాలి తుఫాన్ రేగి ఆ దోణిను కొడుతున్నప్పుడు వారు భయపడ్డారు అని రాస్తుంది. వారు భయపడి యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి ఆయనను లేపి, ప్రభువా మేము నశించిపోవచ్చున్నాము, నీకు చింత లేదా అని ప్రశ్నించారు. వాస్తవంగా చక్క పని చేసుకునే ఈయన టెన్షన్ పడితే వాళ్ళు ధైర్యపరచాలి, ప్రభా ఏం కాదు ప్రభా, మేము ఉన్నాంగా, దోణి అటో ఇటో మలుపుతాంలే అనాలి. కానీ ఆయనేమో నిమ్మళంగా పండుకొని నిద్రపోతున్నాడు, తుఫాను కొడుతుంది, ఆయన లేవలేదు, వీళ్ళు పోయి లేపుతున్నారు. ఏమని? ఈ సీనియర్ జాలర్లు, ఈ చేపల పట్టుటలో సీనియారిటీ కలిగిన వాళ్ళకే భయం వేసిందంటే ఆ దోణి సన్నివేశం ఎలా ఉందో ఒక్కసారి ఊహించండి. పెద్ద పెద్ద అలలను కూడా లెక్క చేయని సీనియర్స్ వాళ్ళు నడి సముద్రములోకి వెళ్ళి చేపలు పట్టాలంటే దరికొచ్చే అలలన్నిటినీ దాటిపోవాలి కదా వాళ్ళు. వాళ్ళకి అలలు కొత్త, అలలు కొత్త కాదు వాళ్ళకి. కానీ వాళ్లే కంగారు పడ్డారంటే అలలు ఏ రేంజ్లో కొట్టాయో మనం ఊహించ.